హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి 100 days money saving challenge అనమాట. ఇక మనం 100 days కూడా సేవింగ్ ఛాలెంజ్లా తీసుకొని అయితే మనం 100 days money savings చేసాము అంటే ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈ 100 days money saving challenge వచ్చేసి ఓన్లీ 2 రూపీస్తో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ఇంకా ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రమే savings అనేది అయితే చేస్తున్నాము. ఇంకా ఎక్కువ అమౌంట్ కూడా ఏం పెంచమండి. ఇంకా ఈ వీడియోలో అయితే కొన్ని టిప్స్ కూడా చెప్తాను, అవి అయితే మిస్ కావద్దు అంటే మీరైతే ఖచ్చితంగా వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడాలి. ఇక 100 days money saving challenge అనుకున్నాం కాబట్టి మనం 100 days savings challenge తీసుకున్నప్పుడు ముందుగానే 100 days కూడా నోట్ చేసుకోవాలి. ఇక అదేవిధంగా ఒక బాక్స్ కానీ ఒక పర్స్ కానీ పక్కన పెట్టుకొని అయితే మనం savings అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఏ రోజు అమౌంట్ ఆ రోజు వేస్తున్నామా లేదా అని మనం చూసుకోవడానికి మాత్రం ముందుగానే ఈ విధంగా 100 days కూడా నోట్ చేసుకోవాలన్నమాట. నోట్ చేసుకుంటే మనకి కూడా క్లారిటీ ఉంటుంది. ఇంకా ఈరోజు ఒకవేళ అమౌంట్ లేదు అంటే రేపు ఏం చేయాలి, రేపు savings చేసేటప్పుడు ఈ రోజు అమౌంట్ రేపు అమౌంట్ 2 రోజులే కూడా savings చేసి అక్కడ నోట్ చేసుకోవాలన్నమాట. అందుకోసమే ఒకవేళ రేపు లేవు అనేసి అనుకొని ఈ రోజు ఎక్కువ ఉన్నాయనుకో, ఈ రోజే ఒక 2-3 డేస్ కూడా savings చేసుకోవచ్చు. మీ వీలు పట్టు అయితే ప్లాన్ చేసుకొని 100 days money saving challenge అనుకున్నాం కాబట్టి ఇక మీకైతే ఇక్కడ 50 days అయితే చూపిస్తున్నానండి. ఆ 50 డేస్కి ఎంత అమౌంట్ వస్తుంది, టోటల్ 100 డేస్కి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా మనం డే 1 నుంచి అయితే 2 రూపీస్ అనుకున్నాం కాబట్టి 2 రూపీస్తో అయితే savings అనేది అయితే స్టార్ట్ చేయాలి. 2 రూపీస్, డే 2 వచ్చేసి 4 rupees, 6 rupees, 8 rupees, 10, 12, 14, 16, 18, 20. ఈ విధంగా డే 1 నుంచి 2 రూపీస్తో స్టార్ట్ చేసి డే 10 వచ్చేసి 20 రూపీస్తో అయితే ఎండ్ చేయాలి. నెక్స్ట్ డే 11 నుంచి 22 రూపీస్తో స్టార్ట్ చేసి 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40 రూపీస్తో అయితే డే 11 నుంచి 20 డే వరకు అయితే మనం ఎండ్ చేయాలన్నమాట. నెక్స్ట్ 21 డే నుంచి 42 రూపీస్తో స్టార్ట్ చేసి 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 30 డే వచ్చేసి 60 రూపీస్తో ఎండ్ చేయాలి. నెక్స్ట్ 31 డే అనమాట. ఈ 31 డే వచ్చేసి 62 రూపీస్తో స్టార్ట్ చేసి 62, 64, 66, 68, 70, 72, 74, 76, 78, 80 రూపీస్తో ఎండ్ చేస్తామన్నమాట. నెక్స్ట్ 41 డే వచ్చేసి 82 రూపీస్తో అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలి. 82, 84, 86, 88, 90, 92, 94, 96, 98, 100 రూపీస్తో అయితే మనం 50వ డే అంటే 50వ రోజు వచ్చేసి 100 రూపీస్తో అయితే మనం savings అనేది అయితే ఏం చేస్తామండి.
ఇక ఈ అమౌంట్ టోటల్గా అయితే ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఈ విధంగా 50వ డే వచ్చేసి 100 రూపీస్ అయితే ఎండ్ చేయాలన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి డే 1 నుంచి 10వ డే వరకు వచ్చేసి మనం 2 రూపీస్తో స్టార్ట్ చేసి 20 రూపీస్తో ఎండ్ చేస్తాం కదా. ఇక ఈ అమౌంట్ వచ్చేసి 110 రూపీస్ అయితే వస్తుందండి. ఇక నెక్స్ట్ 22 రూపీస్తో స్టార్ట్ చేసి 40 రూపీస్తో ఎండ్ చేస్తాం కదా. ఇక ఈ అమౌంట్ వచ్చేసి 310 రూపీస్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ 42 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ చేసాం కదా, 21 డే నుంచి 30వ డే 60 రూపీస్తో ఎండ్ చేసాం కాబట్టి ఇక్కడ 510 రూపీస్ అయితే వస్తుంది. నెక్స్ట్ 31 డే 62 రూపీస్తో స్టార్ట్ చేసి 40 రూపీస్తో అంటే 40వ డే 80 రూపీస్తో ఎండ్ చేసాం కదా, అప్పుడు 710 రూపీస్ అయితే వస్తుంది. నెక్స్ట్ 41 డే వచ్చేసి 82 రూపీస్తో స్టార్ట్ చేసాము, 50వ డే వరకు 100 రూపీస్తో అయితే ఎండ్ చేసాము. ఇక ఈ 41 డే నుంచి 50వ డే వరకు అంటే ఇక్కడ కింద లైన్ సరిపోదని అయితే మీకు పక్కన షేర్ చేస్తున్నాను. 41 డే నుంచి 50వ డే వరకు savings అమౌంట్ వచ్చేసి 910 రూపీస్ అనమాట. ఇక ఇప్పుడు మనం టోటల్గా చూస్తే ఈ 50 డేస్ savings అమౌంట్ వచ్చేసి 110 ప్లస్ 310 ప్లస్ 510 ప్లస్ 710 ప్లస్ ఇక ఇక్కడ వచ్చిన 50వ డే వరకు వచ్చేసి 910 రూపీస్ అనమాట. ఇక ఈ టోటల్ అమౌంట్ వచ్చేసి 2550 రూపాయలు అయితే వస్తుందండి. ఇక 2550 రూపీస్ అంటే తక్కువ అమౌంట్ అయితే కాదు కదండి. ఇక ఇదే విధంగా నెక్స్ట్ 50 డేస్ కూడా మళ్ళీ 2 రూపీస్తో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేయాలి. నేను ఓన్లీ 100 రూపీస్ వరకే savings అనేది అయితే షేర్ చేశానండి. ఇంకా ఎక్కువ అమౌంట్ అయితే అంటే పెద్ద అమౌంట్ అయితే ఏం మీకు చూపించట్లేదు, అంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా అయితే షేర్ చేస్తున్నాను కాబట్టి 50 డేస్ ఇక 2550 వచ్చింది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ డే 1 నుంచి 50వ డే వరకు మళ్ళీ నోట్ చేసుకొని మళ్ళీ 50 డేస్ కూడా savings చేసామంటే 2550 రూపీస్ అయితే వస్తుందండి. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటా. 50 డేస్కి 2550 వచ్చింది. నెక్స్ట్ కూడా 50 డేస్ savings చేసామంటే టోటల్ అమౌంట్ 5100 రూపీస్ అయితే వస్తుందండి. అంటే 100 డేస్ మనం మనీ savings ఓన్లీ 2 రూపీస్తో savings స్టార్ట్ చేసాము అంటే 5100 రూపాయలు అయితే ఈజీగా అయితే savings చేసుకోవచ్చు. ఇంకా ఇది పెద్ద అమౌంట్ కాదు కాబట్టి ఎవరైనా, అది కూడా మిడిల్ క్లాస్ వాళ్ళైనా, హౌస్ వైఫ్స్ అయినా, లేదు అంటే స్టూడెంట్స్ అయినా ఈజీగా అయితే savings చేసుకోవచ్చండి. ఇక ఈ 100 days money saving challenge అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.